శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తీయటి గుడ్ న్యూస్ నిన్ను వెతుక్కుంటూ అంటే నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఇది అసలు చేజార్చుకోకుండా అందుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నమ్మకంగా ఉండి ఆఖరి వరకు విను. ఈ మనుషుల జీవితం ఒక పుస్తకం లాంటిదమ్మా. దాన్ని మరొక కోణం ఎలా ఉంటుందంటే దాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ జీవితం అనేది అంటే ఆ భగవంతుడిది. ఆ భగవంతుని నమ్మితే చాలు, ఈ జీవిత రహస్యం నీకు తెలుస్తుందమ్మా. ఎప్పటి వరకు అంటే ఎక్కడి నుంచి నీ జీవితంలో ఉన్న పేజీలన్నీ కూడా మంచివేనమ్మా. పుస్తకం చదివితే అంటే ఏది మంచిది ఏది మంచిది కాదని అర్థమవుతుంది కదా. అలాగే నీ జీవితంలో కూడా ఏది చేయాలి ఏది చేయకూడదని నీకే తెలుస్తుంది. నీ జీవితంలో జరిగే రాతలన్నీ కూడా ఆ దేవుడు రాసిన రాతలు. జరిగే అన్నిటినీ కూడా నువ్వు కారణం కాదు, కాకూడదమ్మా. ఇప్పుడు నీ మనసులో చిన్న అనుమానం వేలాడుతూ ఉంటుంది కదా, ఇలా జరగడానికి నేనే కారణమా, ఇలా మాట్లాడకపోతే బాగున్ను, ఇలా అనకపోతే బాగున్ను అని, ఇలా మాట్లాడిపోయింటే ఎలా జరిగేది కాదని ఇలా ఆలోచనలో ఉన్నావు కదా. ఇకనైనా సరే నీ పశ్చాత్తాపాన్ని పక్కన పెట్టు. నువ్వు దేనికి కూడా కారణం కాకూడదు. నువ్వు దేనికి కూడా కారణం కాదు కూడా. జరిగే అన్నిటికీ కూడా కారణం భగవంతుడేనమ్మా. ఇప్పుడు వెళ్ళేదారి నిన్ను చూపెట్టిందే నేనే కదా. ప్రయాణిస్తుంది మాత్రం నువ్వు. మంచి దారిలో నడవడం నీ వంతు కాబట్టి ఆ దారిలోనే నడువు బిడ్డ. ఆదర్శంగా నడువు. ఇందులో అనవసరంగా వేలు పెట్టద్దు. నీ మనసులో మాయ చేరినా సరే ఈ సమయం దేనికి కూడా కారణం కాదమ్మా. జరిగే అన్నిటినీ కూడా కారణం భగవంతుడే. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి నిన్ను చూపెట్టిందే కదా. ప్రయాణిస్తుంది మాత్రం నువ్వు. మంచి దారిలో నడవడం నీ వంతు బిడ్డ. ఎప్పుడు కూడా ఈ సమయంలో ఎలాంటి సాకులు వెతికి అధర్మాన్ని అసలు తాకవద్దు. నీ చేతిని ఎప్పుడు కూడా పట్టుకుని ఉంటాను తల్లి. ఎప్పుడు న్యాయంగా ఉండు.
న్యాయంగా ఉన్నంత వరకు నీ చెయ్యి సాయి ఎప్పటికీ కూడా వదలడని తెలుసుకో తల్లి. ఎప్పుడు కూడా నీ జీవితంలో రాళ్ళు రప్పలు చెట్లు అడ్డుకుని అడ్డుములు వేయాలనుకుంటున్నాయి. కొండలు ఎన్నో వస్తాయి. అడ్డంకులు అందులో నుంచి నువ్వు బయటికి వెళ్లాల్సిందనమ్మా. ఒక్కటి తెలుసుకో బిడ్డ, నీ దారిలో ఇప్పుడు నువ్వు సగం దూరం వచ్చేసావు. ఇంకొంచెం దూరం మాత్రమే మిగిలి ఉంది. కానీ ప్రయాణించక తప్పదు కదా. సముద్రం అనేది తోడు ఉంటుందంటే నమ్మకం ఒకటి ఉంటే చాలు, అదే నిన్ను నీడలా రక్షిస్తుంది. కాబట్టి గెలుపు నిశ్చయంగా నీదవుతుంది. అందరికీ వాళ్ళు పడ్డ కష్టం జీవితం దొరకకపోవచ్చు, కానీ నచ్చిన జీవితాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సులువు కదా. నచ్చిన జీవితాన్ని దొరకడం చాలా అరుదు అరుదు కానీ నచ్చినట్లుగా మలుచుకోవడం చాలా సులభం బిడ్డ. ఇది వింటున్న నీకు తప్పకుండా అదృష్టం దొరుకుతుంది. ఎందుకంటే ఈ సాయి స్వయంగా బాబా చెప్తున్నాడు కదా, తప్పకుండా నువ్వు వినాలమ్మా. కొంతమంది నా తల్లులు నువ్వు ఎక్కువగా సంపాదించట్లేదని అనుక్షణం నిన్ను నిందిస్తూనే ఉంటారు. అసలు భార్య బిడ్డలకు ఎంత తినే రాత ఉంటే అంతే సంపాదిస్తాడు భర్త బిడ్డ. ఎంత సంపాదించినా మితం ఎక్కడిది? డబ్బు పెరిగే కొద్దీ నీ కోరికలు తీరుతాయనుకోవడం నీ భ్రమ. నువ్వు అంతమయ్యే వరకు నీ కోరికలకు మితం ఉండదమ్మా. సంపాదన ఉన్నంతలో సంతోషంగా ఉండు చూడు. ఏ ఐశ్వర్యం అందివ్వలేని భర్త ప్రేమ నీ సొంతమవుతుంది తల్లి. పెళ్ళికి అంటే చాలామంది బిడ్డ తల్లికి భార్యకి గొడవ జరిగినప్పుడు అంటే ఉదయం భార్యదే తప్పంటాడు, రాత్రి దాకా ఆలోచించి తల్లిదే తప్పంటారు. మగవాడు తెలివైన వాడే బిడ్డ, తెలివిలేని వాళ్ళు తల్లి భార్యే. తప్పు ఎవరిదని తెలుసుకోవడానికి ఆరాటపడితే అవసరానికి ఆసరా అవుతారు. ఎవరికి వారి తప్పు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే మరోసారి ఇంట్లో గొడవ కూడా జరగదమ్మా. పంచాయతీ అస్సలు అవసరమే ఉండదు. అసలు ఎందుకు బిడ్డ అంత బాధ? ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక బాధ ఉంటుంది. నీ యొక్క బాధ ఇంకొకరికి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆర్చేవారుండరు, తీర్చేవారుండరు. నమ్ముతావో లేదో తెలియదు కానీ ఎవ్వరికీ చెప్పకపోతే నిన్ను మానసికంగా నిలబెట్టేది ఆ సమస్యలు తల్లి. ఎందుకంటే నీకోసం నువ్వే నిలబడతావు, మోసం చేసే వాళ్ళు ఉండరు కాబట్టి. ఒక్క విషయం చెప్పన బిడ్డ, ఎప్పుడు కూడా ఏ విషయమైనా సరే నిన్ను పట్టించుకునే వాళ్ళని నువ్వు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. ఏదో సినిమాలో చెప్తారు కదా, ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తారని. కానీ నిజ జీవితంలో మనం ఎంత ప్రాకులాడితే అంత పక్కన పెడతారని గుర్తుంచుకోమ్మా. చుట్టూ తిరిగినంత మాత్రాన చుట్టం చేసుకోరు కదమ్మా. అలా కాకుండా చులకన కూడా చేస్తారు. మనకి మనం ఆస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, ఆత్మాభిమానం అనే ఆస్తి ఎప్పుడు కూడా సంపాదించుకోవాలి బిడ్డ.
నా తల్లిలందరికీ కూడా ఒక్క విషయం చెప్పాలనుకుంది, మీరేం చదవాలనుకుంటున్నారో అదే చదవాలి బిడ్డ. నాన్న కోసమో అమ్మకు ఇష్టం లేదనో పెళ్ళయ్యాక చదవచ్చులేని చదవాలనుకున్నది ఎప్పుడు కూడా వదలొద్దు బిడ్డ. ఎందుకంటే పెళ్ళయ్యాక నీ భర్తను మాత్రమే సాధించగలవు, ఇంకేమీ సాధించలేవు. డబ్బులు సంపాదించే అమ్మాయి మాటకున్న విలువ నువ్వు ఇంటి పట్టునే ఉంటూ ఎన్నటికీ కూడా సాధించలేవు బిడ్డ. అయ్యో మర్చిపోయా, అందరూ అందజేసే అంటే ఒక బహు విలువైన బహుమతి ఏంటో తెలుసా బిడ్డ? నీకు ఇంట్లోనే ఉంటావు కదా, నీకేం తెలియదు అనే గొప్ప బహుమతిని నువ్వు అందుకుంటావు తల్లి. నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో అర్థమవుతుంది కదమ్మా. నీ సాయి తండ్రి ఏం చెప్పినా సరే నీ మంచి కోసమే తల్లి. ఇకనైనా సరే ఏది మంచిదో ఏది చెడ్డదో, ఏది నీకు మంచి చేస్తుందో ఏది నీకు చెడు చేస్తుందో అన్నీ కూడా తెలుసుకో బిడ్డ, సంతోషంగా ఉంటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.